ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సభలో మాట్లాడారు. ఈ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ వైసిపి పాలనలో వరదలు వస్తే ఏ నాయకుడైనా వచ్చి ప్రజల కష్టాలు చూశారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సభలో మాట్లాడారు. వరదలు వస్తే పరదాలు కట్టుకుని తిరిగేవారు. ఇవాళ నా దెబ్బకు వరదలు వస్తే బురదలోకి వచ్చాడు. ఒకరోజు తిరిగాడు, మళ్లీ పారిపోయాడు. ప్రజాసేవకు వచ్చిన ఎవరికైనా సరే ఒక పద్ధతి ఉంటుంది. ప్రజలు ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు వారికి సరైన సమయానికి సహాయం అందించాలని, నిరంతరం వారితో ఉండి సమస్యలు తెలుసుకోవాలని సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు.
మొన్నటి వరకు యథా రాజా తదా ప్రజ. వరదలు వస్తే ఐదేళ్లలో ఎప్పుడన్నా మిమ్మల్ని చూశారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడన్నా వచ్చారా అని అడుగుతున్న ప్రజలు, ఇది పాలకులు ఎప్పుడూ వచ్చిన వాళ్ళు కాదు. మేము వచ్చి విమర్శించినా పట్టించుకునే వాళ్ళు కాదు. కడాన నా దెబ్బకు ఎప్పుడు కూడా పరదాలు కట్టుకొని తిరిగిన వ్యక్తి బురదలోకి వచ్చే పరిస్థితికి వచ్చాడు. కనీసం ఆపరణ చేశాడు, ఒకరోజు తిరిగాడు, మళ్ళా పారిపోయాడు. అంటే వీళ్ళు రాజకీయాలు మాట్లాడుతున్నారు. ప్రజాసేవ కోసం వచ్చిన వ్యక్తులు ఏ వ్యక్తి అయినా సరే ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉండి వాళ్ళ ప్రాణాలు కాపాడడం కానీ, వాళ్ళ ఆస్తులకు నష్టం జరగకుండా చేయడం కానీ, ఒకవేళ నష్టం జరిగితే నష్టపరిహారం ఇవ్వడం కానీ, ఇవి నిరంతరం చేయాల్సిన అవసరం ఉంది.